హలో బ్యూటిఫుల్ దోస్తులు, welcome back to our channel. It's me Sushma. ఈరోజు మరో కొత్త టసల్ డిజైన్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. చాలా సింపుల్ అండి ఈ డిజైన్ వేసుకోవడం. ఈజీగా మూడు వందల నుండి మూడు వందల యాభై రూపాయలు అయితే సంపాదించుకోవచ్చు. మరి దీనికి ఏం కావాలి అంటే ముందుగా అయితే ఇలా పోగులను అయితే వేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి రింగ్ ఒకటి కావాలి, ఇంకా స్మాల్ గోల్డ్ బాల్స్ కావాలండి. నెక్స్ట్ ఏంటంటే ఒక నార్మల్ సూది ఉంటుంది కదండి, దానికి వచ్చేసి ఇలా నేను ఆరు వరుసల థ్రెడ్ వేసుకున్నాను అనమాట. ఇలా సిల్క్ థ్రెడే యూజ్ చేశాను ఇక్కడ నేను. వేసుకున్న తర్వాత మీకు ఇది టూ మోడల్స్లో అయితే చూపిస్తాను. ఫస్ట్ మోడల్లో వచ్చేసి నీడిల్కి ఫస్ట్ ఇలా రింగ్ ఎక్కించుకోవాలండి. అందులో మధ్యలో బీడ్ వచ్చేలాగా చూసుకోవాలి. ఆ తర్వాత ఇలా మళ్ళీ చివరిలో ఒక బీడ్ ఎక్కించుకొని ఇప్పుడు ఇక్కడ లెంత్ చూసుకోవాలండి. మనం ఎంత డిస్టెన్స్ చేస్తూ ఉంటాం కదా, one one and half two inches అలా. నేను ఇక్కడ వచ్చేసి శారీకి అయితే టూ ఇంచెస్ డిస్టెన్స్లో తీసుకుంటున్నాను. ఇది మరీ దగ్గరగా ఉన్నా కూడా బాగుండదు ఈ design. Minimum one and half inch two inches అలా తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడైతే నేను మార్క్ చేసుకున్న దగ్గర తీసుకుంటున్నానండి. ఇలా నేను ముందుగానే ఇందులోకి వెక్కించుకున్నాను కాబట్టి ఇలా వచ్చేసిందండి. మనకి ఎంత లెంత్ కావాలో చూసుకొని అంత లెంత్లో థ్రెడ్ ఉంచుకున్న తర్వాత నెక్స్ట్ మళ్ళీ అదే గోల్డ్ బాల్స్ ఆ రింగ్ నుండి అయితే బ్యాక్ ఈ విధంగా నీడిల్ని రివర్స్ తీసుకొని రావాలన్నమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే చాలా ఈజీగా అయితే మనకి ఈ రింగ్స్ని బాల్స్ని ఎక్కించుకునే అవకాశం ఉంటుంది. ఇదైతే చాలా ఈజీ పద్ధతి అండి, చాలా ఈజీగా అయితే అయిపోతుంది. ఇలా రాదు అనుకున్న వాళ్ళు, ఇలా నీడిల్ లేదు అనుకునే వాళ్ళు ఇంకో మోడల్లో కూడా చేసుకోవచ్చు, అది కూడా చెప్తాను. సో ఈ విధంగా మనకైతే ఎంత లెంత్ కావాలనేసి అక్కడ కట్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇక్కడ ఒక నాట్ వేసుకోవాలండి. నాట్ వేసుకోవడానికి ఇక్కడ నేను క్రోషా నీడిల్ తీసుకున్నాను. లేదంటే మీ దగ్గర నార్మల్ నీడిల్ ఉంటుంది కదా, ఈ విధంగా తిప్పేసుకున్న తర్వాత నార్మల్ నీడిల్తో కూడా మనం లాక్ వేసుకోవచ్చు. ఇక్కడ ఒక ముడి వేసుకుంటే అది కిందికి ఊడి పడిపోకుండా ఉంటుందన్నమాట. సో ఇలా అయితే చేసుకున్న తర్వాత ఇక్కడ లెంత్ చూసుకోవాలండి. One and half to two inches length తీసుకొని అక్కడ కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం ఈ పోగులను ఎక్కించుకోవాలి. ఇది వచ్చేసి నేను రెండు వందల నుండి రెండు వందల యాభై అయినా తీసుకోవచ్చు. ఇక్కడ నేను దీనికైతే టూ హండ్రెడ్ స్ట్రాండ్స్ తీసుకున్నానండి. అలాగే మనము పోగులు పోసుకునేటప్పుడు ముందు ఇక్కడ ఇది షార్ప్గా ఇలా ఉండేలాగా చూసుకోవాలి. ఇది ఎంత షార్ప్గా ఉంటే మనం ఇందులో నుండి నీళ్ళు లేకుండానే డైరెక్ట్గా తీసేసుకోవచ్చు అనమాట. కాబట్టి మనం పోగులు వేసుకొని గ్లూ పెట్టుకుంటాం కదా, అప్పుడే దీన్ని కరెక్ట్గా చేసి పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఇక్కడ నేను ఈ గోల్డ్ బాల్ని పైకి అనేసి ఇక్కడ థ్రెడ్ వస్తుంది కదండి, ఆ థ్రెడ్ ఎగ్జాక్ట్గా అటు ఇటు ఈక్వల్గా వచ్చేలాగా చేసుకొని అందులో నుండి అయితే ఇప్పుడు ఈ పోగుల్ని పైనకి తీసేసుకుంటున్నాను. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే మనం నీడిల్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు, ఈజీగా అయితే ఇక్కడ ఇందులో నుండి థ్రెడ్ని తీసేసుకోవచ్చు. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఈక్వల్గా చూసుకొని మనం నెక్స్ట్ పోగులను అయితే పెట్టేసుకోవాలండి. ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా నీట్గా అరేంజ్ చేసుకోవాలి. మనకి ఇక్కడ ఇలా సెట్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా లెంత్ చూసుకోవాలండి, వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటే బాగుంటుంది. సో అక్కడ కట్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక జరీ థ్రెడ్ తీసుకొని దానికైతే లాక్ వేసుకుంటున్నానండి. మనం జాగ్రత్తగా లాక్ వేసుకోవాలి. ఈ జరీ థ్రెడ్ ఎంత స్ట్రాంగ్గా వేసుకున్నామో దాన్ని బట్టి మనకు పోగులు అనేటివి ఊడిపోకుండా ఉంటాయి. దీన్ని లూజ్గా వేసుకున్నాం అనుకోండి, ఫ్యూచర్లో మనం వాష్ చేసినా కానీ దేనికైనా తగిలినా కానీ కొంగంతా కూడా ఊడిపోయే ప్రమాదం ఉంటుంది. అంటే ఆ కుచ్చులన్నీ ఊడిపోతాయి, సరిగ్గా ఉండదు కూడా. కాబట్టి దీన్ని మనం చాలా స్ట్రాంగ్గా వేసుకోవాలి. రెండు మూడు సార్లు ముడి వేసుకొని ఆ తర్వాత ఇందులో నుండి తీసుకోవాలి. ఇప్పుడు మనకైతే ఈ విధంగా తజల్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత ఈజీగా అయితే చేసుకోవచ్చో, చాలా ఈజీ అండి. జస్ట్ మనకి గోల్డ్ బాల్స్ అక్కడ ఏవైనా యూజ్ చేయొచ్చు. దాంతోపాటుగా ఇలాంటి ఒక రింగ్ అండి మనకి బయట షాప్స్లో దొరుకుతూ ఉంటుంది. ఒక దగ్గర ఇరవై, ఒక దగ్గర ఇరవై ఐదు అలా తులం ఉంటాయన్నమాట. సో అలా అయితే తెచ్చేసుకొని వీటిని ఈ విధంగా చేసుకోవచ్చు. ఇది ఒక మోడల్ అండి. మనం ఇంకో మోడల్లో కూడా ఇది తజల్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇందాకేమో ముందుగానే నీడిల్కి రింగ్ బీడ్స్ ఎక్కించుకున్నాం కదా, ఇప్పుడు అలా కాకుండా ఫస్ట్ నేను శారీకి థ్రెడ్ని ఇలా తీసుకుంటున్నాను. ఎంత చిన్న పూసలైనా కూడా ఈ విధంగా ఎక్కించుకోవచ్చు. అందుకోసమే ఈ మోడల్లో అయితే మీకు చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా మనకి ఎంత లెంత్ కావాలో అంత తీసుకున్న తర్వాత ఒక కాటన్ థ్రెడ్తో నీడిల్ తీసుకొని ఇందులో నుండి తీసుకోవాలండి. ఆ తర్వాత దీనికి మనము ఫస్ట్ బీడ్ ఎక్కించుకొని ఆ తర్వాత రింగ్ పెట్టుకోవాలి. ఈ రింగ్ మధ్యలో కూడా గోల్డ్ బాల్ వచ్చేలాగా చూసుకోవాలి. సో ఈ విధంగా మనం ఫస్ట్ కాకుండా సెకండ్ వేసుకుంటున్నాం అనమాట. ఇలా వేసుకున్న తర్వాత నిదానంగా ఈ థ్రెడ్ నుండి మనం మెయిన్గా ఎక్కించుకున్న సిల్క్ థ్రెడ్ ఉంటుంది కదండి, దాని లోపలికి ఇలా వీటిని తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల ఇవన్నీ కూడా బీడ్స్ వాటిలోకి ఎక్కిపోతాయి. ఆ తర్వాత ఇక్కడ నేను ఒక ముడి వేసుకుంటున్నాను, సేమ్ ఇంతకుముందు చేసినట్టుగానే. ఇందులో నుండి ఇది కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని మళ్ళీ సేమ్ థ్రెడ్ని ఇందులో నుండి తీసుకోవాలి. మీకు ఇలా ఈ థ్రెడ్ మధ్యలో నుండి మనకి టాజిల్స్ రావట్లేదు, ఇది చేయ రావట్లేదు అనుకుంటే నీడిల్ యూజ్ చేసుకో. మీరు నీడిల్తో కూడా దీన్ని ఈ విధంగా తీసారంటే వచ్చేసింది అనమాట. సో ఇక్కడ కూడా ఇది కూడా అయిపోయింది కానీ దీన్ని ఇలా థ్రెడ్ అంతా కూడా పైకి తీసుకొని మనం టాజల్ని సెట్ చేసుకున్న తర్వాత ఒక జరీ థ్రెడ్తో అయితే లాక్ వేసేసుకుంటున్నాను. ఇక్కడైతే మీరు జరీ థ్రెడే యూజ్ చేయాలండి, ఇది లాక్ వేసుకోవడం ఇలాంటివి, ఎందుకంటే చూడడానికి కూడా లుక్ బాగుంటుంది. కాటన్ థ్రెడ్తో వేసుకుంటే అంత లుక్ ఏమి ఉండదు, కాబట్టి జరీ థ్రెడ్ యూజ్ చేస్తే బాగుంటుంది అనమాట. సో దీన్ని అయితే ఈ విధంగా ఇక్కడ లాక్ వేసేసుకొని నీట్గా చేసుకుంటున్నాను. ఫైనల్గా అయితే ఇలా మనకి టాజల్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా అయితే ఇలా రెడీ చేసేసుకోవచ్చు, పెద్ద ఖర్చు ఉండదు, అలాగే పని కూడా ఎక్కువసేపు పట్టదండి. మనము ఇది చేయడానికి నాకు త్రీ అవర్స్ అలా పట్టింది అనుకుంటాను. టాజల్ వేసుకోవాలి, ఆ తర్వాత రింగ్స్ చేసుకొని పెట్టుకోవడమే అనమాట. చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు, పెద్ద ఖర్చు లేదు కాబట్టి మీరు కూడా ఈ డిజైన్ని వేసుకోండి, చాలా ఈజీగా అనిపిస్తుంది. మీ దగ్గర ఉన్న టైలర్ కానీ బొటీక్ దగ్గరికి కానీ వెళ్ళి ఇవి కావాలి ఇలాంటివి ఉంటే చెప్పండి అంటే వాళ్ళు కూడా చెప్పే అవకాశం ఉంటుంది. సో మనకైతే ఇలా ఆర్డర్స్ వస్తూ ఉంటాయి కూడా. సో ఫ్రెండ్స్, ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఈ డిజైన్ మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి మరిన్ని మా వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.